హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్కి వచ్చానండి. చింతల్ బ్రాంచ్ నుండి లైట్ వెయిట్లో లేటెస్ట్గా వచ్చినటువంటి అద్రిపోయే నెక్లెస్ కలెక్షన్స్ అండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి and that too very light weight and budget friendly అండి. ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని వీడియోలో ఇంక్లూడ్ చేస్తానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ విధంగా మీరు ఒకవేళ ఎల్లో గోల్డ్లో చూస్తూ ఉన్నాము, విత్ స్టోన్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము అనుకుంటే మాత్రం ఈ కలెక్షన్స్ని అస్సలు మిస్ చేయకండి. ఈవెన్ మీరు ఒకవేళ కొంచెం హెవీ వెయిట్లో కావాలి అనుకుంటే కూడా డిజైన్స్ ఉన్నాయండి, అవి కూడా వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. ఇలా డీప్ నక్షి కార్వింగ్లో కానీ యాంటిక్ స్టైల్లో టూ లైన్ ప్యాటర్న్లో ఇలా మీరు ఒకవేళ కొంచెం హెవీ వెయిట్ ఉన్నా పర్లేదు, ఒక థర్టీ గ్రామ్స్లో థర్టీ ఫైవ్ గ్రామ్స్లో అలా ప్లాన్ చేసుకుంటున్నాము అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి అని చెప్పడానికి మీకు ఒక ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ అయితే వీడియోలో ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాను. వీటితో పాటు మన పేజ్లో మోస్ట్ హిట్ అయినటువంటి కలెక్షన్స్లో ఇలా త్రీ లేయర్స్లో ఉండేటువంటి నెక్లెసెస్ అండి. ఇందులో మీకు కావాలి అనుకుంటే కలర్ ఆప్షన్ అనేది మీరు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. ఇక్కడ మీకు ఆర్డర్ బేస్ మీద కూడా రెడీ చేసి ఇస్తారండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ ఇందులో రూబీ స్టోన్ కావాలి లేదా మల్టీ స్టోన్ కావాలి అనుకున్నా కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంటున్నాయండి. ఇవైతే మనకు లెవెన్ గ్రామ్స్ ట్వెల్వ్ గ్రామ్స్ రేంజ్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మీరు రఫ్గా కలెక్షన్స్ని చూడండి అండి, చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. ఈ డిజైన్ అయితే మనకు బిలో ట్వెల్వ్ గ్రామ్స్లో వస్తుంది. ఇలా మనకు సింపుల్ అండ్ క్లాసీ లుక్లో డిజైన్ చేసినటువంటి లేటెస్ట్ అండ్ ట్రెండీ డిజైన్స్ అండి. ప్రతి ఒక్క మోడల్ కూడా మీకు ఒకవేళ యూ షేప్లో ప్రిఫర్ చేయాలి అనుకున్నా లేదా వి షేప్లో ప్రిఫర్ చేయాలి అనుకున్న బెస్ట్ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ పాసిబిలిటీ ఉంది అనుకుంటే స్టోర్కి విజిట్ అవ్వండి. Because present Dhanteras అలాగే దివాళీ సందర్భంగా మన సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్లో ఆఫర్స్ రన్ అవుతున్నాయి అన్న విషయం మీ అందరికీ తెలుసు కదా. కేవలం లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్కి ఇక్కడ మీరు చూస్తున్న ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు బ్యాంగిల్స్ కలెక్షన్స్ కనుక రిక్వైర్మెంట్ ఉంటే కేవలం సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్కి తీసుకోవచ్చు. ప్లెయిన్ చైన్స్ కూడా అంతేనండి, కేవలం సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్కే వస్తున్నాయి. ఇన్ కేస్ స్టోన్ ప్యాటర్న్లో నక్షి స్టైల్లో ఇలా ఉన్నటువంటి డిజైన్స్ ఏదైనా తీసుకోవాలి అనుకుంటే లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్కి తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, పాసిబిలిటీ ఉంటే మీకు నియర్ బై ఉన్న సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్కి విజిట్ అవ్వండి. ఇప్పుడైతే ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ని వన్ బై వన్ చూసేద్దాం.
Kotha bangaru lokam.
ఫస్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. సో టూ లైన్ ప్యాటర్న్లో డీడీ బాల్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి లక్ష్మీ లాకెట్తో హైలైట్ చేసిన బ్యూటిఫుల్ నెక్లెస్ని చూస్తూ ఉన్నామండి. అది కూడా మనకు బిలో తులంలోనే వచ్చేస్తుంది. కేవలం nine point five two grams of gold వెయిట్లో ఉందండి ఈ డిజైన్. ప్రెసెంట్ మనము చింతల్ బ్రాంచ్ నుండి చూస్తూ ఉన్నాము. ఇలాంటి మరెన్నో బ్యూటిఫుల్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Very light weight and budget friendly collections కోసం చూస్తున్నాము అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి nine one six gold jewellery కలెక్షన్స్ని మీరు కూడా మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. అండ్ ఈ నెక్లెస్ చూసారా, లక్ష్మీదేవి డీటెయిలింగ్తో వచ్చిందండి. టోటల్గా మనకు ఈ సెట్ అంతా కూడా ట్రెడిషనల్ లుక్లో రూబీ స్టోన్ ఫ్లవర్ కాంబినేషన్లో ఎలివేట్ అవుతూ వచ్చింది. బిలో టూ తులాస్లో ఈ డిజైన్ వస్తుందండి. అలాగే సింపుల్గా ఇంకా లైట్ వెయిట్లో చూస్తున్నాము అనుకుంటే ట్వెల్వ్ గ్రామ్స్ రేంజ్లో ఈ నెక్లెస్ కూడా లక్ష్మీదేవితోనే పర్ల్ కాంబినేషన్లో ఎలివేట్ అయినటువంటి మోడల్ అండి. కంప్లీట్గా గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది.
సో పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని నచ్చిన డిజైన్ని పిక్ చేసుకోండి. ఇన్ కేస్ స్టోర్ విజిట్ చేయడానికి పాసిబిలిటీ లేదు లేదా అబ్రాడ్స్లో ఉన్నాము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు వీడియో కాల్ త్రూ కూడా డిజైన్స్ని చూడొచ్చండి. ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది, ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ క్లియర్గా వివరాలన్నీ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ అవ్వగలరండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము, లక్ష్మీదేవితో పాటు పికాక్ డీటెయిలింగ్, స్టోన్ ప్యాటర్న్, కెంపులు పచ్చలతో పాటు సీజెడ్ కాంబినేషన్ అనేది ఎలివేట్ అవుతుంది ఈ నెక్లెస్లో. Thirteen point five grams of gold వెయిట్లో వచ్చేసిందండి. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. ఇన్ కేస్ మీకు బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా బ్యాక్ చైన్స్లో మోడల్స్ అనేది అవైలబుల్ ఉంటాయండి. లక్ష్మీదేవి నెక్లెస్లో వీషేప్ ప్యాటర్న్లో చూస్తున్నాము అనుకున్నా కూడా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. దట్టు మీకు బిలో టూ తులాస్లో చాలా మంచి కలెక్షన్ వస్తుందండి. ఇంకా లైట్ వెయిట్లో కావాలి అనుకున్నా కూడా మనకు twelve grams, twelve point five grams ఆ రేంజ్లో కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్న ఈ నెక్లెస్ అయితే మన పేజ్లో ఎంతగానో హిట్ అయినటువంటి డిజైన్ అండి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ మన పేజ్లో రెగ్యులర్గా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇంకా ఎవరైనా Kotha bangaru lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయకపోతే ఒకసారి మీరు కలెక్షన్స్ని చూసి నచ్చితేనే ఫాలో చేయండి అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి లక్ష్మీదేవి కాసులతో ఎమరల్డ్ కాంబినేషన్లో హైలైట్ చేస్తూ నెల్లూరు వర్క్ ఫినిషింగ్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ నెక్లెస్ బిలో ఫోర్టీన్ గ్రామ్స్లో వస్తుంది. ఇంకా లైట్ వెయిట్లో నేను ఇంతకు ముందు చెప్పినట్లు వి షేప్లో లైట్ వెయిట్లో చూస్తున్నాము అనుకుంటే మనకు లెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ బిలోనే ఈ నెక్లెస్ అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత సింపుల్ అండ్ క్లాసీగా ఉందో. పిల్లలకైనా మిడిల్ ఏజ్ వరకు ఎవరికైనా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది పెట్టుకుంటే. అండ్ నెక్స్ట్ వన్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు ఎల్లో గోల్డ్ పాలిష్లో వస్తుంది. ఆల్టర్నేటివ్గా సీజర్ స్టోన్స్తో చిన్న చిన్న ఫ్లవర్స్ అండి. కొంచెం మనకు ఎలా అంటే ఎల్లో గోల్డ్లో కూడా కొంచెం గ్రాండ్గా కనిపించినట్లుగా కావాలి, బట్ లైట్ వెయిట్లో ఉండాలి అనుకుంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని మిస్ చేసుకోకండి అండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ వచ్చేసి మ్యాంగో ఫినిషింగ్లోని ఎమరల్డ్ కాంబినేషన్ విత్ లక్ష్మీ అమ్మవారి లాకెట్, కంప్లీట్గా చిన్న చిన్న పర్ల్ డ్రాప్స్ని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ వెయిట్ చూసుకున్నట్లయితే కేవలం మనకు fourteen point seven three five grams of gold వెయిట్లో వచ్చేస్తుంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ వచ్చేప్పటికి మనకు త్రీ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు సిక్స్ గ్రామ్స్ వరకు కూడా ఉంటాయి. మీరు రిక్వైర్మెంట్కి తగినట్లుగా తీసుకోవచ్చు. ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో లక్ష్మీదేవి, అలాగే ఈ డిజైన్లో మనకు eleven point five nine grams of gold weight ఉందండి. ప్రజెంట్ ఈ డిజైన్స్ అన్ని చింతల్ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు నియర్ బై ఉన్న సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలర్స్ ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవచ్చు. And that too present offer run అవుతుంది కదండి, కేవలం లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ వేస్టేజ్కే ఈ కలెక్షన్స్ని మీ సొంతం చేసుకోవచ్చండి. ఆఫర్ దీపావళి వరకు ఉంటుంది. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వెంటనే స్టోర్కి విజిట్ అవ్వండి.
అండ్ రామ్ పరివార్ లాకెట్తో పికాక్ డీటెయిలింగ్తో నెక్లెస్ హైలైట్ అవుతూ వి షేప్లో కేవలం eleven point six five four grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి ఈ నెక్లెస్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ నెక్స్ట్ కొంచెం హెవీ వెయిట్ అయినా పర్వాలేదు అనుకున్నట్లయితే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ని ట్రై చేయండి అండి. Because ఇవి కూడా మరీ హెవీ వెయిట్ అయితే కాదు, కానీ మనకు మీడియం వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో డిజైన్ చేసినటువంటి నెక్లెసెస్ అండి. లక్ష్మీదేవి పికాక్ డీటెయిలింగ్తో టూ లైన్ ప్యాటర్న్లో. సో ఇలాంటి నెక్లెసెస్ ఒక్కటి తీసుకుంటే చాలా నిండుగా కనిపిస్తూ ఉంటుంది, మెడకు ఇంపుగా ఉంటాయండి. ఈ డిజైన్ అయితే మనకు forty four point double eight grams ఉందండి. సాలిడ్గా వచ్చింది. లక్ష్మీదేవితో పాటు peacock detailing and carving observe చేయండి అండి. ఎంతో చక్కగా డీటెయిలింగ్ అనేది ఎవ్రీ మోటివ్ కూడా క్లియర్గా కనిపిస్తూ చాలా చక్కగా డిజైన్ చేశారండి. And weight forty four point double eight గ్రామ్స్లో వస్తుంది. నెక్స్ట్ కొంచెం హెవీ వెయిట్లోనే ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లక్ష్మీదేవితో పాటు ఈ డిజైన్లో కూడా మనము బీడ్స్ అండ్ పర్ల్స్ని చూడొచ్చు. చాలా గ్రాండ్గా బ్రాడ్గా డిజైన్ చేసినటువంటి నెక్లెస్ అండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి thirty seven point five one five grams of gold వెయిట్లో వచ్చేస్తుందండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్. సో ఈ డిజైన్ you షేప్లో గ్రాండ్ అపీరెన్స్లో, so below two and half తులాస్లో లక్ష్మీదేవి. అలాగే ఈ డిజైన్లో మీరు చూసినట్లయితే మ్యాంగో ఫినిషింగ్ కూడా ఎలివేట్ అయిందండి. అండ్ అలాగే బీడ్స్ అండ్ పర్ల్స్ని ఇంక్లూడ్ చేస్తూ గ్రాండ్గా డిజైన్ చేసినటువంటి మోడల్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.